దేవుని సేవకుని గుర్తించినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఆమేన్.
అతను మన అడిగి అతను మన ఇంటికి వచ్చినప్పుడు వచ్చిన కాడి నుంచి రానప్పుడు ఎలా ఉందో, వచ్చిన కాడి నుంచి ఎలా ఉందో నువ్వు గుర్తించావా?
ఆమేన్. ఆమేన్.
నువ్వు నమ్మిన సేవకుడు నీ ఇంటికి వచ్చాడు కదా,
ఆమేన్.
వచ్చిన కాడి నుంచి నీ యొక్క గృహం ఎలా మారుతుందో, ఎలా మారిందో నీకు తెలుసా? నువ్వేమనుకున్నావు?
మాది మాది.
అదే బలం, అదే కష్టం
కానీ
ఉందా లేదప్పుడు? నీ భార్య పరిస్థితి ఏంటి, నీ బిడ్డల పరిస్థితి ఏంటి, నీ గృహ పరిస్థితి ఏంటి, నీ వాళ్ళ పరిస్థితి, నీ నీ పరిస్థితి ఏంటి అసలు? మరి అదే బలం అదే కష్టం అని చెప్తున్నావు. మరి పాస్టర్ గారు వచ్చిన కానీ ఎట్ట మారిపోయింది? ఎన్ని మార్పులు జరిగింది? గ్లోరీ.
హల్లెలూయా.